హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి మా పిల్లలకైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చారండి. అదైతే కట్ చేసేస్తుంది అనమాట. డ్రాగన్ ఫ్రూట్లో రెండు రకాలు మూడు రకాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే మధ్యలో వైట్ కలర్ ఉంది కదండి, వైట్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఎల్లో కూడా చూసానండి నేను. ఇంకైతే వైట్ కలర్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక కాయ డెబ్బై రూపాయలండి. ఇదైతే హోలీ స్పెషల్ అండి. హోలీ ఇక్కడైతే హోలీ రోజు అయితే మా దగ్గరలో ఉన్న ఒకళ్ళు అన్నమాట, మా పక్కన ఉంటుంది, అది కేకేసింది అనమాట. ఇక వాళ్ళ వాళ్ళందరూ ఇక్కడ మీటింగ్ అయితే పెట్టుకుని ముందు రోజు అయితే హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి. రేపైతే హోలీ అన్నమాట. ఈరోజు నైట్ ఇక్కడ మండ మనకి భోగమంటలాగా కాలుస్తారన్నమాట, అది కూడా చూపిస్తాను. ఇంకా వీళ్ళందరూ యూపీ వాళ్ళు అండి. యూపీ వాళ్ళు అంట ఇలాగే ఏమైనా పండగలు వచ్చినా ఏమొచ్చినా ఇటువంటిలో ఇంట్లో ఎటువంటి కార్యక్రమం అయినా సరే ఇలాగే ఇలా అందరూ కూర్చుని పార్టీ అయితే చేసుకుంటారంటండి. చాలా అంటే పా వాళ్ళ బా వాళ్ళ భాషలో అయితే వాళ్ళ పాటలు అయితే పాడుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటారండి. చాలా అంటే చిన్న పెద్ద తేడా లేదండి, అందరూ కలిసి చక్కగా కలిసిమెలిసి డ్యాన్స్ వేస్తూ పాటలు పాడుతూ, ఆ పాటలు అయితే మనకు రావు కానీ వాళ్ళైతే వాళ్ళ పెళ్ళిలో కూడా ఇలాగే చేస్తారండి. ఎందుకంటే నేను మా ఇంటికాడ ఒకళ్ళు అయినమాట చూసాను, వాళ్ళైతే ఇలా చేసుకుంటారు. ఇంకా కేకేస్తుంది అనేసి వచ్చానమాట. ఇక్కడైతే ముందు దేవుడికి పూజ అయితే చేసేసి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాక స్నాక్స్ అయితే ఇచ్చేసారండి. మేము అవి తినేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా మా ఇంటికాడ అయితే ఇలాగ భోగమంటలాగా రెడీ చేశారండి. ఇక్కడైతే కాసేపు నాకైతే వెలిగిస్తారన్నమాట. ఇది మా ఇంటి పక్కన అది రెండు చోట్ల అన్నమాట. ఇక్కడ కూడా అన్నీ మన మన ఊర్లో ఎలాగ భోగమంటకి పాతవన్నీ తెచ్చి వేసేస్తారు, అలాగే వేసేస్తారు అన్నమాట. మా పిల్లలు అయితే ఇంచక్కగా హోలీకి ఆడుకుని వచ్చేసారండి. ఇంకా ఎలా అంటే చెప్పలేనమాట. వాళ్ళు స్నానం చేపిస్తా చేపిస్తా టంకి ఖాళీ అయిపోయింది. చాలా అంటే చాలా ఎక్కువ ఆడేసుకున్నారు. ఇదైతే మా పక్కదే కేకేసిందని చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసిందండి ఇంటికి. అది మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసింది అనమాట. మేము ఇంకా వాళ్ళ ఇంట్లోనే పాటలు అయితే పెట్టి ఆడవాళ్ళతో ఇలా డ్యాన్సులు అయితే వేసి ఇంకా హోలీ అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారండి. చాలా బాగా చేసుకున్నారు. ఇంకా యూపీ వాళ్ళు అంటే పండుగలు అయితే బాగా చేసుకుంటారంటండి. ఎందుకంటే ఈ పండుగనే కాదండి, ఏ పండుగ వచ్చినా సరే బాగా చేసుకుంటారన్నమాట. ఇంకా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎటువంటి పండుగలు వచ్చినా సరే వాళ్ళు చాలా హ్యాపీగా అందరూ కలిసిమెలిసి అయితే చేసుకుంటారండి. ఇంకా మేమైతే డ్యాన్స్లు అయితే వేయలేదు కానీ కూర్చుని అయితే చూస్తున్నామన్నమాట. వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేశారండి. ఇంక ఇదైతే ఇంటికి కేకేసి ఇంకా జ్యూస్లు ఇంకా ఇవి ఇచ్చింది, తిన్నాం, స్వీట్స్ ఇంకా స్నాక్స్ అవి ఇచ్చిందన్నమాట.
నేనైతే వీడియో తీసి తీయమన్నదని తీసాను నేను అనమాట. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు అదైతే బీజేపీ పార్టీలో నెంబర్ అండి. ఇంకా పెద్ద ఉన్న వాళ్ళందరూ అదని తెలుసుమాట, వాళ్ళందరినీ కూడా కేకేసుకుంది. ఇక్కడైతే మా ఇంట్లో అయితే ఇప్పుడు అందరూ హోలీకి ఆడుకుని వచ్చేసారన్నమాట. స్నానాలు అవి చేసేసి పడుకున్నదండి మా చిన్నది. ఇంకా ఇంట్లో పడుకున్నారన్నమాట. మా శృతి నేను బయటికి పక్కకు కేకేసిందని ఇంటికి వచ్చి చాలాసేపు కూర్చున్నామండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అను మన ఊర్లో అయితే అస్సలు ఒప్పుకోరు కదండి హోలీ, ఆడవాళ్ళు అసలు బయటికే రారు. నేను కూడా అలాగే వెళ్ళను అనుకోండి, కానీ వీళ్ళ ఇంట్లోకి అలాగే చూస్తాను కేకేసిందని వెళ్ళాను. నేనైతే ఆడలేదు, అసలు రంగులు పూసుకోలేదు. వాళ్ళు అలాగే బుగ్గకు రాశారన్నమాట. ఎందే హోలీ పండుగ కాబట్టి బుగ్గకు అయితే రాశారు. బాగా ఎక్కువ అయితే రాయలేదు కానీ వాళ్ళు అయితే సెల్ఫీలు తీస్తున్నారండి వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే. మధ్యలో పింక్ కలర్ శారీ కట్టుకుంది కదండి, తనకి మొన్నే మ్యారేజ్ అయిందంట. ఇంకైతే ఇంటికి వచ్చేసి అయితే నేను వంట అయితే రెడీ చేస్తున్నాను అనమాట. బఠానీ బంగాళదుంప కూర వండుదామనేసి గ్రేవీ కోసం ఉల్లిపాయలు, టమాటాలు, వేరుశనగుళ్ళు, ఇంకా కొబ్బరికాయ ముక్క, కొన్ని మసాలా సరుకులు వేసి అయితే ఫ్రై చేసేసాను. ఇవి అయితే మిక్సీ చేసుకుంటున్నానండి. అదే గిన్నెలో కొంచెం నూనె అయితే వేసేసి మిక్సీ పట్టేసిన ఉల్లిపాయ, టమాటా, మసాలా పేస్ట్ అయితే ఇందులో వేసేసి బాగా ఫ్రై ఆల్రెడీ ముందు ఫ్రై అయ్యింది కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వలేదు. ఉప్పు, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. ఇంకేసేసి బాగా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం రెండు లోటాలు వాటర్ అయితే వేసేసి మనం ముందుగా ఒలుచుకున్న టమ్ బఠానీలు అయితే వేసేసుకుంటున్నాను కడిగేసుకుని. ఇందులో ఇంకా ఒక బంగాళదుంప అయితే వేస్తున్నాను అనమాట. ఇందులో పన్నీర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పన్నీర్ వేసుకుని పూరికి కానీ చపాతీ కానీ తింటే సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో అయితే ఇంకా బంగాళదుంపలు అయితే యాడ్ చేసేసి పక్కన పెట్టేసి జియో మార్ట్ నుంచి అయితే నేను చనా దాల్ బుక్ చేశానండి. ఎప్పటి నుంచో ఈ భారత్ చనా దాల్ అన్నీ గవర్నమెంట్ అమ్ముతుందండి తక్కువ రేటుకి మాట. అది కూడా డెబ్బై రూపాయలు కేజీ మాట, బాగా తక్కువ రేటు. మనకు బయట అయితే one twenty rupees, hundred rupees కూడా ఉంటాయి. కానీ ఇది ఏ నెంబర్ వన్ క్వాలిటీ, ఇంకా ప్యాకింగ్ కూడా బాగా వస్తుంది, పుచ్చట్టకుండా ఏమవ్వకుండా పప్పు కూడా నీట్గా ఉంటుందండి. నేనైతే ఇవే తీసుకొచ్చి శనగపిండి అయితే ఆడిస్తాను అనమాట. ఇది శనగపిండి ఆడిస్తాను, ఒకటేమో చట్నీలు చేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి శనగపప్పుతో ఎటువంటి వెరైటీలు కావాల్సిన చేస్తూ ఉంటానంటే శనగపప్పు నానబెట్టేసి వడలేస్తాం కదా అలాగమాట. ఇంకా ఇందులో ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదండి, ఇంకా మనకి తక్కువలో ఆపేల్లో ఆన్లైన్లో.